దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువారు మన కొరకు ఈ లోకంలోనికి వచ్చి ఆయన చేసినటువంటి బలియాగాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యేసు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడయ్యా అంటే మన పాపములను పరిహారము చేయటానికి వచ్చాడు. అందుకొరకే యోహాను సువార్తలో మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనం చెప్పుకున్నట్లుగా బాప్తిస్మమిచ్చినటువంటి యోహాను గారు యేసు ప్రభువారిని చూసి ఆయన ఏం చెప్తున్నారంటే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. దేవుని యొక్క గొర్రెపిల్లట. ఎందుకని దేవుని యొక్క గొర్రెపిల్ల అని ఆయన చెప్పాడంటే, దేవుని పక్షాన మానవుల కొరకు బలిగా అర్పించడానికి ఆయన వచ్చినటువంటి వాడుగా మనకి ధృవీకరిస్తున్నాడు, ఆయన సెలవిస్తా వచ్చాడు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభువారు ఎవరయ్యా అంటే మానవ జాతి అంతటికి పాప పరిహారాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చినటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల అని చెప్పాడు. అయితే ఆయన లోకంలోనికి వచ్చి ఆయన చేసినటువంటి ఆ కార్యము ఏదయ్యా అని మనం గమనించినట్లయితే, మన జీవితాల్లో దేవుడు మన కొరకు ఆయన బలియాగాన్ని జరిగించడానికి వచ్చాడని మనం చెప్పుకున్నాం. ఆ బలియాగం అనేది జరిగించడానికి ఆయన రావటం ద్వారా ఏమైందయ్యా అంటే మానవులకి విమోచన కలిగింది. ఆ విమోచన ఎలాగా కలిగించబడిందని మనం గమనిస్తే, దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తున్నాడు కదా, గొర్రె పిల్లగా అర్పించబడినటువంటి ఆ పశువు ఎలాగుండాలన్నది ఇక్కడ జ్ఞాపకం చేశాడు. గొర్రె పిల్లగా అర్పించబడేటువంటి ఆ పశువు అనేది, లేదా ఆ యొక్క గొర్రె పిల్ల లేకపోతే ఆ యొక్క మేక లేకపోతే ఒక ఎడ్డుని ఇశ్రాయేలు ఏం చేశారు? పాప పరిహారార్థ బలిగా వారు అర్పించారు. వారు అర్పించినటువంటి ఆ యొక్క బలిలు అన్ని కూడా మనము జాగ్రత్తగా చూసినప్పుడు దేని కొరకని మనం చూస్తూ ఉంటే అవన్నీ దేని కొరకయా అంటే మానవుల విమోచన కొరకు దేవుడు ఏర్పాటు చేశారన్నాడు. ఆ దేవుడు ఏర్పాటు చేసేటువంటి ఆ యొక్క విమోచన కార్యాన్ని జరిగించడానికి ఒక అర్హత అనేది కావాలి. మనం చెప్పుకున్నాము, హెబ్రీ పత్రికలో ఏం చెప్పాడు? గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం వలన పాప క్షమాపణ కలుగుదని జ్ఞాపకం చేశాడు. కనుక ఇప్పుడు గొర్రెల యొక్క మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తం వలన పాప క్షమాపణ కలుగుదని చెప్పినప్పుడు వాటి ద్వారా కలగకపోతే మరి దేని ద్వారా కలుగుతుందా అంటే ఒక పుణ్యాత్ముని యొక్క ద్వారానే మనకి పాప క్షమాపణ కలగాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తా ఉంది. కాబట్టి ఇప్పుడు ఏ రక్తం పడితే ఆ రక్తం ద్వారా విమోచన కలగదు, కానీ పరిశుద్ధమైనటువంటి ఒక రక్తం అనేది కావాలని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేయబడతా వచ్చిందనమాట. ఆ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించడానికి ఎవరున్నారయ్యా అంటే పరిశుద్ధమైన రక్తం కలిగిన వారు ఎవరు కూడా లేరు. ఎందుకని పౌలు గారు రోమపత్రికలో మూడో అధ్యాయం చెప్పినట్లుగా ప్రజలందరూ కూడా, మనుషులందరూ కూడా ఏం చేశారు? పాపం చేశారు. కనుక ఆ పాపం అనేది వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి పరిశుద్ధతను తీసివేసి వాళ్ళకి దేవుని యొక్క దగ్గరికి రాకుండా చేసిందని చెప్తా వచ్చాడు. ఆ పాపం అనేది వాళ్ళని దేవుని నుంచి దూరం చేసింది. కాబట్టి ఇప్పుడు ఒక పరిశుద్ధుని యొక్క రక్తం అనేది మనకు కావాలి. ఆ పరిశుద్ధుని యొక్క రక్తం అనేది కావాలి. కాబట్టి దేవుడు ఏమని జ్ఞాపకం చేస్తున్నా అంటే, మనకి దేవుడు తన యొక్క కుమారుణ్ణి లోకానికి పంపించి ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా మన జీవితాలకి విమోచన కలిగించాలన్నాడు. కాబట్టి పేతురు మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మనకి పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో పితృ పారంపర్యమైనటువంటి మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
విడిచిపెట్టినట్లుగా బంగారముల వంటి విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం అనగా నిష్కలంకము గల గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
దేని ద్వారా మనం విమోచించబడ్డామట? వెండి బంగారములను బట్టి మనకు విమోచన కలగలేదు. వాస్తవానికి వెండి అనేది పాత నిబంధనలో విమోచనకి గుర్తుగా ఉన్నది. ఎందువల్లంటే విమోచించబడాలంటే వెండిని చెల్లించాలని ధర్మశాస్త్రంలో జ్ఞాపకం చేశారు. ఇంత వెండిని చెల్లించి విమోచన పొందాలని. కానీ ఇప్పుడు పూర్తిగా విమోచన వెండి ద్వారా కలగలేదు. వెండి కంటే కూడా అమూల్యమైనది ఏదయ్యా అంటే బంగారం. ఆ బంగారం చేత కూడా విమోచన కలగలేదు. అయితే మన పితరులు చేసినటువంటి పితృ పారంపర్యమైనటువంటి మీ వ్యర్థమైనటువంటి ప్రవర్తనకు విమోచన కలగాలంటే ఏం కావాలన్నాడు ఇక్కడ? గొర్రె పిల్ల వంటి రక్తము కావాలన్నాడు. ఆ గొర్రె పిల్ల ఎలాంటిది కావాలయ్యా అంటే నిర్దోషమైనది, నిష్కలంకమైనది, పరిశుద్ధమైనది అని జ్ఞాపకం చేస్తా వచ్చాడు. కనుక ఇప్పుడు యేసుక్రీస్తు వారు గొర్రె పిల్లగా లోకంలోనికి వచ్చాడు. ఎందుకు వచ్చాడయ్యా అంటే మానవుల కొరకు పాపక్షమాపణ చేయటానికి బలిగా అర్పించబడటానికి వచ్చినటువంటి నిర్దోషమైన గొర్రె పిల్ల ఆయన. ఆ యొక్క గొర్రె పిల్ల అనేది ఎలాంటిదయ్యా అని మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క లేఖనాల్లో లేవీకాండంలో నాలుగో అధ్యాయంలో మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వచ్చే వరకు మనం చదువుతూ ఉంటే, ఎవడైనను పాప పరిహారార్థ బలిగా అర్పించుటకు గొర్రెను తీసుకొని వచ్చిన యెడల దోషమైన దానిని తీసుకొని వచ్చి పాప పరిహారార్థ బలియగు ఆ పశువు తల మీద చేయి ఉంచి దహన బలి పశువులను వధించు చోటను పాప పరిహారార్థ బలియగు దానిని వధింపవలెను అని యాజకుడు పాప పరిహారార్థ బలిగా
దహన బలి పశు పాప దానిని వధింపవలెను. పాప బలియగు
పాప పరిహారార్థ బలియగు పశువు రక్తములో కొంచెము తన వేలితో తీసుకొని దహన బలి పీఠం మీద ఆ చమిరి ఆ పీఠము అడుగున ఆ రక్త శేషమంతయు పోయవలెను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
పశువు కొంచెం తన దహన చమిరి ఆ పీఠ ఆ
ఏమన్నాడు ఇక్కడ? ఎలాంటి ఆ పశువు తీసుకొని రావాలట? నిర్దోషమైనటువంటి పశువుని తేవాలని చెప్పాడు. ఆ నిర్దోషమైనటువంటి పశువుని తీసుకొని వచ్చి దేవుని దగ్గర వధించాలి, దాన్ని అప్పగించాలని చెప్తున్నాడు అనమాట. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారిని మనం చూసినప్పుడు ఆయన నిర్దోషమైనటువంటి వాడు. ఆ పశువు అనేది సంవత్సరం వయసు ఉండాలి, సంవత్సరం వయసు ఉండి నిర్దోషమైనదిగా ఉండాలి, నిష్కలంకమైనదిగా ఉండాలి, పరిశుద్ధమైనదిగా ఉండాలి అని చెప్తున్నాడు. పాపము శోకనిగా ఉండాలని చెప్పాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ లక్షణాలను మనం గమనించినప్పుడు ఆయన లోక పాపాన్ని మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల. కారణం ఏంటంటే ఆయన నిజమైనటువంటి పస్కా బలిగా వచ్చాడు. ఆ పస్కా బలి అనేది ఏదట? నిర్దోషమైనటువంటిది. ఆయన మరి పరీక్షించబడినప్పుడు పిలాతు ముమ్మారు పరీక్షించాడు ప్రభువారిని. ముమ్మారు పరీక్షించిన తర్వాత ఏం చెప్తున్నాడు? ఈయనలో నాకు ఏ దోషము కూడా కనపడలేదని చెప్పాడు. ఈయనలో ఏ దోషము కనపడలేదు, ఈయనలో దోషము లేదు కాబట్టి ఆయన నిర్దోషి కనుక ఆయన విడిచిపెట్టాలనుకున్నాడు. అలాగే యేసు ప్రభువారు కూడా చెప్తున్నాడు కదా, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా ఒకరు రూపించగలుగుతారా? ఎవరైనా సరే నాలో పాపం ఉందని మీరు ఎవరైనా రూపించగలుగుతారని ప్రభు అడుగుతున్నాడు. అంటే ఆయన పాపము లేనివాడు. అందుకనే వాక్యంలో మనం జ్ఞాపకం చేస్తున్నాడు, మన పాపముల నిమిత్తము ఆయన పాపిగా చేయబడ్డాడు అని చెప్తున్నాడు. పాపిగా చేయబడ్డాడు. మన పాపముల నిమిత్తము, మన విమోచన నిమిత్తమై ఆయన శాపగ్రాహి ఆయనని మనం చెప్పుకున్నాం రాత్రి. ఆయన ఏం చేయబడ్డాట? శాపగ్రాహి అయ్యాడంట. శాపగ్రాహి అంటే అంటే శాపమంతా కూడా ఆయన తీసుకున్నాడు, మన పాపం ఆయన తీసుకున్నాడు. అదే యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం మనం చదువుకున్నట్లుగా ఆయన మన పాపములన్నీ కూడా ఆయన మీద మోపేనని రాస్తున్నాడు. ఆయన పాపి కాదు, ఆయనలో దోషము లేదు. కానీ మన పాపములు ఆయన తీసుకున్నాడు. మన కొరకు ఆయన పాపిగా చేయబడ్డాడు. మన నిమిత్తము ఆయన పాపిగా ఎంచబడ్డాడని చెప్తున్నాడు. ఆ పాపిగా ఎంచబడ్డాడు కాబట్టి ఆయనలో దోషం అనేది లేదు. ఇప్పుడు అర్పించబడేటువంటి ఆ పశువు నిర్దోషమైనదిగా ఉండాలి. ప్రభువారిలో దోషం అనేది ఎక్కడా కనపడలేదు. ఆయన జన్మతా చూసినప్పుడు ఆయన పాపము లేనివాడు అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే దావీదు అంటా ఉంటాడు కీర్తనలో, నా తల్లి నన్ను పాపమందే కనిందని చెప్తాడు. పాపములోనే నేను గర్భం ధరించబడ్డానని చెప్తాడు ఆయన. అయితే యేసుక్రీస్తు వారిలో పాపము లేదు. ఆదాము మొదలుకొని అందరూ కూడా ఆదాము పాపం చేశాడు, ఆ తర్వాత పుట్టిన వారందరూ కూడా పాపంలో పుట్టారని చెప్తున్నాడు. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పాపము ద్వారా పాపములో జన్మించలేదు. ఎందుకని? ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడని రాయబడతా వచ్చింది. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు కనుక ఆయన జన్మ పాపి కాదు అని రాస్తున్నాడు. ఆయన జన్మ పాపి కాదు. అలాగే ఆయన పాపము చేయలేదని చెప్పాడు. ఆయన జన్మంలో పాపము లేదు, ఆయన జీవితంలో కూడా పాపము లేదు. కాబట్టి ఈయన పాపము లేనటువంటి వాడు, పాపరహితుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. పాపరహితుడు, ఆయన నిర్దోషమైనటువంటి వాడై ఉన్నాడు. ఆ నిర్దోషమైనటువంటి వాడుగా ఉన్నాడు కనుకనే ఆయన మన నిమిత్తము పాప పరిహారార్థ బలిగా అర్పించటానికి ఆయన సరిపోయిన వాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన సరిపోయిన వాడు. పాత నిబంధన అంతట్లో కూడా పశువులను ఇచ్చారు, మేకలు తెచ్చారు, గొర్రెలు తెచ్చారు, మరి ఎడ్లను తీసుకొని వచ్చారు. ఇంకా అనేక రకాలుగా దేవుడు చెప్పినట్టుగా ఆ యొక్క బలి యాగానికి సంబంధించినవి తీసుకొని వచ్చారు. అయితే వాటి ద్వారా పాపక్షమాపణ అనేది కలగలేదు. మరి దేని ద్వారా కలుగుతాయా అంటే ఒక నిర్దోషమైనటువంటి రక్తము చిందించబడాలి. భూమి మీద నిర్దోషమైన రక్తం అనేది లేదు. పౌలు రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరులో చెప్పినట్లుగా, ఇరవై మూడులో చెప్పినట్లుగా అందరూ కూడా పాపం చేశారు కాబట్టి ఒక్కడు కూడా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందరూ కూడా పాపం చేశారు కాబట్టి వారు తమ త్రోవలను తప్పిపోయారని చెప్తున్నాడు. తమ త్రోవలను తప్పిపోయారట, ఒక్కడు కూడా లేదు. అందుకని రాస్తున్నాడు కదా, దేవుడు ఆకాశంలోంచి తొంగి చూస్తున్నప్పుడట మరి ఒక్కడు కూడా దేవుని వెతుకువాడు కలడేమని చూస్తుంటే లేడు అని చెప్తున్నాడు. ఒక్కడైనా నీతిమంతుడు లేడు, కనపడలేదట. ఇక్కడ కూడా నీతిమంతుడు కనపడలేదు. కాబట్టి ఇప్పుడు దేవుడే మానవుడుగా ఆ యొక్క లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని యొక్క గొర్రె పిల్లగా యేసు క్రీస్తు వారిగా ఈ లోకంలోనికి వచ్చాడు ఆయన. కనుక ఆయన రక్తము ఎలాంటి రక్తం అట? నిర్దోషమైన రక్తము అన్నాడు. దోషము లేని రక్తము. యేసు ప్రభు వారి యొక్క రక్తపు మరకలు దొరికినాయి. అవి ఆ కలవరి కొండ దగ్గర దొరికినాయి. ఆ తర్వాత రాన్ అనే అతను మరి ఈ యొక్క పురాతన వస్తువుల్ని పరిశోధిస్తూ ఉన్నప్పుడు గొల్గొతా అనేటువంటి కొండ మీద ఎక్కడైతే ప్రభువారు సిలువేయబడ్డారో ఆ కొండ కింద మందసం అనేది దొరికిందని, దాని మీద రక్తము కారి ఉన్నట్లుగా ఆ రక్తపు ఆ మరకలను ముద్దలను తీసుకుని, అంటే రక్తం యొక్క ఆ జాడలు ఉన్నాయి కాబట్టి దానిని తీసుకొని వాళ్ళు పరీక్షించారు. వారు పరీక్షించినప్పుడు ఆ రక్తము ఇంకా సజీవంగా ఉందని జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు వారు ఇప్పుడు సిలువ వేయబట్టానికి లోకానికి వచ్చాడు. అంటే పాప పరిహారార్థ బలిగా అర్పించబట్టానికి ఆయన లోకానికి వచ్చాడు. ఆ వచ్చిన ఆయన గొర్రెలు, మేకలు, ఎడ్ల యొక్క రక్తం అంటే రక్తం కాదు అది, ఆయనది పరిశుద్ధమైన రక్తము. ఆ రాన్ అనే అతను పరీక్ష చేసినప్పుడు ఆ రక్తము ఇప్పటికి కూడా సజీవంగా ఉందని చెప్పాడు ఆయన. ఇప్పటికి కూడా ఆ రక్తములో కణాలు బతికే ఉన్నాయి. కనుక ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నిర్దోషమైనటువంటి, నిష్కలంకమైనటువంటి, సజీవమైనటువంటి ఆ రక్తము చిందించబడాలి. ఆ రక్తము భూమి మీద ఎక్కడా లేదు. ఆ రక్తం భూమి మీద ఎక్కడ కూడా లేదు. ఈ రోజున చూస్తా ఉంటే చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారు, ముసలివారు, ప్రతి వారి రక్తము కూడా ఎలాగుందయా అంటే ప్రతి రక్తం కూడా కలుషితమైపోయింది. కలుషితమైపోయింది ప్రతి రక్త ప్రతి వారి రక్తం కూడా. ప్రతి వారికి కూడా ఏదో ఒక జబ్బుతో రక్తం అంతా పాడైపోయింది. కానీ యేసు క్రీస్తు వారి యొక్క రక్తము నిర్దోషమైన, నిష్కలంకమైన, పరిశుద్ధమైనటువంటి సజీవమైన రక్తము అని జ్ఞాపకం చేస్తుంది. ఆయన సజీవమైన రక్తం అది. ఆ రక్తం కావాలి ఇప్పుడు పాపక్షమాపణ కావాలంటే. భూమి మీద లేదు కనుక ఇప్పుడు దేవుడే భూమి మీదకి వచ్చి ఆయనే పాపాలను మోసుకొని పోయే గొర్రె పిల్లగా చేయబడ్డాడు. ఇప్పుడు ఆ గొర్రె పిల్ల అనేది ఇప్పుడు ఏం చేయబడాలంట? వధించబడాలి. ఆ గొర్రె పిల్ల వధించబడాలి. ఎక్కడ వధించబడాలి? బలిపీఠం మీద వధించబడాలి. ఆ బలిపీఠం మీద వధించబడి దాన్ని ఎక్కడ కాల్చాలట? ఆ వధించబడేది పాప పరిహారార్థ బలి. బలులన్నీ కూడా లోపలే చేయాలి, బలిపీఠం దగ్గరలోనే చేయాలి. ఒక పాప పరిహారార్థ బలిని ఎక్కడ చేయాలి తెలుసా? పాలెనికి వెలుపల చేయాలి.
పాలెమునకు వెలుపల చేయాలి అని రాస్తున్నాడు. అందుకనే యేసుక్రీస్తు వారిని ఎక్కడ సిలువేశారు? పాలెమునకు వెలుపల. అనగా యెరూషలేము ఆ యొక్క ఆ ఊరికి చుట్టూ గోడ ఉంది. ఆ గోడ దగ్గరలో పక్కన మందిరం ఉంది, అదే దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి ఆ గోడకి బయట ఈ బలి పశువు యొక్క, అంటే బలిచ్చినటువంటి బలిపీఠం మీద బలిచ్చినటువంటి వాటి యొక్క బూడిద తీసుకెళ్లి బయట పోస్తారు. దాన్ని పాలెనికి వెలుపల అని చెప్తా ఉంటారు. అక్కడ యేసు ప్రభువారిని బలిచ్చారు, అక్కడ ఆయన వధించారు. కారణం ఏంటంటే అది పాప పరిహారార్థ బలి. అది పాప పరిహారార్థ బలి. ఆ పాప పరిహారార్థ బలిని ఇప్పుడు పాలెమునకు వెలుపల తీసుకెళ్లి దానిని వధించబడాలి. అందుకే యేసు ప్రభువారిని గొల్గోతా అని పిలువబడతా ఉన్నటువంటి ఆ కొండ మీద తీసుకెళ్లి వధించారు, అంటే సిలువ వేశారు. ఆ కొండ ఎంత దూరం ఉందయ్యా అంటే రెండు కోసులు లోపల ఉంది, రెండు కోసుల దూరం లోపల ఉంది. అందుకొరకు ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు కదా, అది పాప పరిహారార్థ బలి కనుక పాలెనికి వెలుపల సిలువ వేయాలి, అంటే అది వధించబడాలి, దహించబడాలి. అందుకనే బలించిన తర్వాత మిగిలిన అన్ని కూడా తీసుకెళ్లి పాలెం వెలుపల దాన్ని కాల్చివేస్తారు, దాన్ని కాల్చివేస్తారు. కనుక యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకంలోనికి వచ్చినటువంటి పస్కా బలి అని పౌలు గారు రెండో కొరింథీ పత్రికలో మనకి జ్ఞాపకం చేశారు, ఐదో అధ్యాయం. అందువలన దేవుని యొక్క సన్నిధిలో ఇశ్రాయేల్ని విడిపించినప్పుడు కూడా ఒక గొర్రెను తీసుకొని అది పస్కా బలిగా దేవుడు దాన్ని వధింప చేయమని చెప్పి దాని ద్వారా ఇశ్రాయేలుకి విమోచన ఇచ్చాడు. అదే ప్రకారంగా యేసుక్రీస్తు వారు మన పస్కా బలి అని పౌలు గారు చెప్తున్నారు రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం. పాపం ఎరుగని ఆయనను పాపగా చేయబడ్డాడు. ఆయన మన యొక్క పస్కా బలి. ఆ పస్కా బలి ఏదే ఏదయ్యా అంటే ఆ రోజున ఐగుప్తులో వధించబడ్డటువంటిది పస్కా బలి. నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేస్తాడు. పస్కా బలిగా దేవు యేసుక్రీస్తు వారు ఆయన వధించబడ్డాడు. కాబట్టి ఈ రోజున ఆయన మన కొరకు వధించబడటానికి వచ్చినటువంటి ఆ గొర్రె పిల్లగా ఆయన మనకి జ్ఞాపకం చేయబడతా వచ్చాడు. ఆయన ఈరోజు దేవుని యొక్క కోపాన్ని తగ్గించడానికి, దేవుని యొక్క ఉగ్రతను తీసివేయటానికి, దేవునితో మనల్ని సమాధానపరచడానికి యేసు క్రీస్తు వారు నిర్దోషమైనటువంటి తన రక్తాన్ని తీసుకొని ఆయన వచ్చాడు అని ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అటుది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకున్న వల్లని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరుచుకొని దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని యొక్క పిల్లలందరినీ కూడా అంటే సంఘముగా దేవుడు ఏర్పరిచి వారిని దేవుని దగ్గర ఉంచాలని దేవుడు యేసుప్రభు ఎందుకు చనిపోయారంటే మనలను దేవుని దగ్గర నిలబెట్టడానికి, మనలందరినీ కూడా దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళటానికి అని చెప్పాం. దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళాలంటే ఎలా ఉండాలట? పరిశుద్ధంగా ఉండాలి, నిర్దోషంగా ఉండాలి, నిష్కలంకంగా ఉండాలి, ఎలాంటి కళంకం లేకుండా ఉండాలి, మరి ఎలాంటి ముడత మచ్చ రోగం అనేది లేకుండా ఉండాలని చెప్పాడు. అలాగ ఉండలేనే మనము దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొని పోబట్టానికి అవకాశం ఉంటుంది. అలాగ లేకపోతే దేవుని సన్నిధిలోనికి మనం తీసుకొని పోబడం. కాబట్టి యేసుప్రభు ఏం చేస్తున్నాడట? ఆయన సంఘాన్ని తన ఎదుట ఎలా నిలబెట్టుకోవాలనుకున్నాడు?
కలం
కళంకమైనను ముడత అయినను అటు ఏదైనను లేకుండా పరిశుద్ధమైనది నిర్దోషమైనది మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట నిలబెట్టుకున్న వల్లని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధ పరచెను అని జ్ఞాపకం చేస్తున్నాం.
ఏదైనా దోషమైన
కనుక మన జీవితాల్లో మనము దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొని పోబట్టానికి, మన కొరకు ప్రాయశ్చిత్తము జరిగించటానికి యేసుక్రీస్తు వారు లోకంలోనికి వచ్చారు. ఈ లోకంలోనికి వచ్చినటువంటి ఆయన దేవుని యొక్క గొర్రె పిల్లగా మన కొరకు ఆయన అప్పగించబడ్డాడు. మన కొరకు ఆయన బలియాగాన్ని చేశాడు. మన కొరకు ఆయన మరి ఆయన జీవితాన్ని ప్రణంగా పెట్టాడు. మన కొరకు ఆయన ఏం చేశాడు అంటే తన యొక్క జీవితంలో మరి బలి పశువుగా చేయబడి తన నిర్దోషమైనటువంటి ఆ రక్తాన్ని కార్చాడు. కారణం ఏంటంటే ఆ రక్తము ద్వారా మొదటి యోహాను పత్రికలో మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెప్పినట్టుగా, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని జ్ఞాపకం చేస్తున్నాడు.
కుమారుడైన యేసు ప్రతి పాపము
ఆయన రక్తం ఏం చేస్తాడట? మనల్ని పవిత్రులుగా చేస్తుంది.
ఆ పవిత్రులుగా చేయాలంటే ఆ రక్తం ఎలాంటిదై ఉండాలంట? పరిశుద్ధమైన రక్తమై ఉండాలి. అందుకొరకే మేకలు, గొర్రెలు, ఎడ్ల రక్తము ద్వారా పాపక్షమాపణ కలగదని చెప్పాడు. వాటి ద్వారా శుద్ధి చేయబడతారు, కానీ సంపూర్ణమైనటువంటి పాప క్షమాపణ కలగదు. కాబట్టి దేవుడు ఆయన కుమారుణ్ణి లోకంలోకి పంపించాడు. ఆయన కుమారుణ్ణి పంపించి ఆయన ద్వారా మన జీవితాలకి కావలసినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఆయన ఒలికించి మన కొరకు పాప పరిహారార్థ బలిని ఆయన జరిగించాడు. అది మన జీవితాల్లో మనల్ని శుద్ధులుగా చేసి దేవుని ఎదుట నిలబెట్టేదిగా ఉంటుంది. ఆయన బలి పశువుగా ఈ లోకానికి రాకపోతే, కళంకము లేనివాడుగా ఆయన రాకపోతే, మనకులాగే అందరిలాగా ఉన్నట్లయితే ఆయన రక్తం కూడా మనకి ఎప్పటికి కూడా అది పనికొచ్చేది కాదు. ఆయన రక్తం ఎప్పటికి కూడా మనుషుల యొక్క పాపాలను శుద్ధి చేయలేదు, అది శుద్ధి చేయలేదు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక ఆయనే ఈ భూమి మీదకి వచ్చి యేసు క్రీస్తు వారిగా లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకములో పాపము లేకుండా జన్మించాడు, పాపము లేకుండా జీవించాడు. పాపుల కొరకు ఆయన పాపిగా చేయబడి పాపులందరిని కూడా విడిపించి విమోచించి వారిని కడిగి శుద్ధులుగా చేసి దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధులుగా నిలబెట్టడానికి ఆ గొర్రెపిల్లగా ఆయన లోకంలోనికి వచ్చాడు. కనుకనే మరి గొర్రెపిల్ల అంటే పాప, దేవుని సన్నిధిలో పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అంటే అది నిర్దోషమైనది, అది నిష్కలంకమైంది, అది పరిశుద్ధమైంది. బలి అర్పించడానికి ఇశ్రాయేలులు ఎలాంటి గొర్రెలు మేకలు తీసుకుంటారంటే అది సంవత్సరం వయసు ఉండాలి. సంవత్సరం వయసు ఉన్న తర్వాత, సంవత్సరం వయసు అంటే ఎత్తు వయసులోకి వచ్చిందనమాట. అది ఇంక అక్కడి నుంచి ఆ గొర్రె మేక ఏం చేస్తాయంట, ఇతర మేకలతో కలవటానికి పరిగెడతా ఉంటాయి. అయితే అలాగ వెళ్లకుండా ఉండేదిగా ఉండాలి. అదే అదే పరిశుద్ధత అని జ్ఞాపకం చేశాడు. కళంకం అనేది జ్ఞాపకం చేశాడు. అయితే ఆ యొక్క మేక సంవత్సరం అయి ఉండాలి. యేసుక్రీస్తు వారు ఎన్ని సంవత్సరాలు అప్పుడు బలిగా అర్పించబడ్డారు? ముప్పై మూడున్నర సంవత్సరాలు. ముప్పై మూడున్నర సంవత్సరాలు అంటే అది బాగా యుక్త వయస్సు. అయితే ఆ వయస్సులో ప్రభువు మన కొరకు ఆయన అప్పగించబడ్డాడు. అందుకని పౌలు ఏం చెప్పాడు?
మనము పాపులుగా ఉండగానే ప్రభువైన యేసు క్రీస్తు వారు మన కొరకు యుక్త వయస్సులోనే ఆయన బలిగా అర్పించబడ్డాడు. యుక్త వయసులో ఆయన అర్పించబడ్డాడు. కనుక ఆయన గొర్రెపిల్లగా సరిపోయినటువంటి వాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత పాపము లేకుండా ఉండాలి. జన్మలో పాపం లేదు, జీవితంలో పాపము లేదు. ఆ తర్వాత గొర్రెలు అర్పించేటప్పుడు ఏం చేస్తారంటే వాటికి ఎలాంటి మచ్చలు కానీ ఎలాంటి రోగాలు కానీ ఉండకూడదు. బలిచ్చే యజ్ఞం చేసేటువంటి ఆ పశువు మచ్చలు కానీ రోగాలు కానీ దాని మీద కాడే మోపు మోపకూడదు. కాడనేది మోపకూడదట. కనుక ఇలాంటి లక్షణాలన్నీ కూడా కలిగినటువంటి ఒక పశువుని తెచ్చి దేవునికి పాప పరిహారార్థ బలిగా ఇవ్వాలి. యేసుక్రీస్తు వారిలో ఆ లక్షణాలన్నీ కూడా మనకు కనపడతా ఉన్నాయి. ఆయన నిర్దోషమైన వాడు, ఆయన కళంకం లేనివాడు, ఆయన ఎలాంటి ముడత మచ్చ లేనటువంటి వాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. కనుక ఆయనను మరి ఈ లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని యొక్క గొర్రెపిల్లగా దేవుడు సిద్ధపరిచాడు. ఆ గొర్రెపిల్లగా వచ్చిన ఆయన బలిగా అర్పించబడ్డాడు. ఆయన అర్పించినటువంటి ఆ రక్తము ఎలాంటి రక్తమయ్యా అంటే పరిశుద్ధమైనటువంటి రక్తము అంటున్నారు. పరిశుద్ధమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. వెండి కానీ బంగారం కానీ విమోచించలేదు. కానీ ఏ గొర్రె మేక మా ఎడ్ల యొక్క రక్తం విమోచించలేదు. కానీ దేవుడు అయినటువంటి ఆయనే మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చి ఆయన పాపము లేనివాడుగా పాపము జన్మించి, ఆయన పాపం లేనివాడుగా జన్మించి పాపము లేకుండా జీవించి మన జీవితాలకి కావలసినటువంటి ఆ గొప్ప రక్షణ విమోచన ఇవ్వటానికి దేవుని గొర్రెపిల్లగా ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. అందుకనే పౌలు గారు చెప్పినట్టుగా, లేదా మత్తయి సువార్తలో అపోస్తుల కార్యాలు రాయబడినట్టుగా, ఆయన తన స్వరక్తము చేత పరిశుద్ధమైనటువంటి అతి పరిశుద్ధమైన సన్నిధిలోనికి ఆయన ప్రవేశించాడని రాస్తున్నాడు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పదో వచనం చెప్పినట్టుగా తన స్వరక్తము చేత ఆయన లోపల ప్రవేశించాడు. ప్రవేశించాడు అంటే మానవులందరి కొరకు కూడా యాజకుడు, ప్రధాన యాజకుడు చేసేటువంటి కార్యం అది, సంవత్సరానికి ఒక్కసారి. కానీ ఆ యొక్క విమోచన అనే దాన్ని ఒకేసారి ప్రభువారు జరిగించి తన స్వరక్తాన్ని తీసుకెళ్లి మనుషులందరికీ ఒకేసారి పాప క్షమాపణ కలుగు చేశాడు. ఆయన కంటే ముందున్న వారికి, ఆయన తర్వాత వచ్చిన వారందరికి కూడా ఆ రక్తము విడిపించి క్షమించి శుద్ధులుగా చేసి దేవుని ఎదుట నిలబెట్టగలిగేటువంటి ఆ గొప్ప రక్తం అది కార్చటానికి యేసు ప్రభువారు లోకంలోనికి వచ్చాడు కనుక ఆయనను బలిగా అర్పించడం జరిగింది. ఆయన మరి ఆ లక్షణాలను బట్టి దేవుడు అంగీకరించాడు. దేవుడు బలిని అంగీకరించాడు. అలాగా చేయగలిగేటువంటి ఒకే ఒక వ్యక్తి లేకపోతే ఒకే ఒక రక్తం ఎవరిదయ్యా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన పరిశుద్ధుడు గనక, నిష్కలంకుడు గనక, నిర్దోషి గనక ఆయన రక్తాన్ని దేవుడు అంగీకరించాడు. ఆయన రక్తాన్ని దేవుడు అంగీకరించాడు కనుక ఆ రక్తము ద్వారా మాత్రమే మనకి పాప క్షమాపణ కలుగుతుంది. ఆ క్షమాపణ దేవుడు మనకిచ్చాడు. దానిని బట్టి మనం అందరం కూడా సంతోషంతో, ఆనందంతో ప్రభువును మహింపరుస్తూ ఆయన ఇచ్చిన రక్షణ బట్టి మన జీవితాల్లో దేవునికి సాక్షులంగా మనం జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి నడిపించినట్లుగా ప్రార్థన చేసుకున్నాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం.